Hello friends, good afternoon everyone, welcome to my channel. ఈరోజు మనం బొంబాయి చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. వీటికి గాను పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఒకటి అండ్ క్యాప్సికమ్ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ మనం బంగాళదుంప అండ్ క్యారెట్ ముక్కల్ని మనం ఉడకబెట్టుకొని పెట్టుకోవాలండి. పక్కన చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. నెక్స్ట్ మనం పోపు దినుసులు అందులో యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నాక అవి వేగాలండి. చిటపట అని సౌండ్స్ వస్తాయి కదా, అప్పుడు వేగినట్టు అర్థం. అలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్ అండ్ క్యాప్సికమ్ అండ్ పచ్చిమిర్చి, ఈ ముక్కలన్నిటినీ అందులో వేయాలండి. వేసిన తర్వాత ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగనివ్వాలండి. అటు ఇటు తిప్పుతూ అడుగంటనివ్వకుండా మాడిపోకుండా ఉంచుకుంటూ చేయాలండి. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఉడకబెట్టుకున్నాం కదండి క్యారెట్ అండ్ బంగాళదుంప. నా దగ్గర కరివేపాకు అండ్ కొత్తిమీర అవైలబుల్ లేదు కాబట్టి నేను వేసుకోలేదండి. అవి వేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ పసుపు కూడా కొంచెం వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తం కదుపు కదుపుతూ ఉండాలండి. ఇలా కదుపుకున్నాక ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి అందులో. అలా గ్లాస్ వాటర్ పోసుకున్నాక అవి ఉడికే లోపున మనం శనగపిండి తీసుకొని ఒక గిన్నెలోకి వాటర్ కూడా తీసుకొని కలుపుకోవాలండి. అలా కలుపుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి అటు ఇటు తిప్పేసి స్టవ్ కట్ చేయాలండి. లేకపోతే గట్టి పడుతుంది, అప్పుడు తినటానికి బాగుండదు. కొంచెం వాటర్గా గ్రేవీగా ఉంటేనే మనకి తినటానికి బాగుంటుంది కదా. అలా ఒకసారి రెండుసార్లు అలా తిప్పేసి ఇంకా స్టవ్ కట్ చేసుకోండి. ఎంతో రుచికరమైన బొంబాయి చట్నీ చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. Thanks for watching. Bye bye. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఈ నా ఛానల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. Please support my channel. ఈ చట్నీ అనేది మామూలుగా పూరీలోకి, చపాతీలోకి, దోశలోకి, దేంట్లో అయినా ఈ కాంబినేషన్ బాగుంటుంది. చట్నీ అని ఇది ఈ బొంబాయి చట్నీ కూడా బాగుంటుందండి. Please support my channel. Thanks for watching. Bye bye.